కొని ఉదయాలను కానుకగా ఇచ్చినవాడు, మట్టి పూల మంచి మూర్తీభవించిన అరుణకేతనం త్యాగధనుడు ఏసిరెడ్డి నరసింహారెడ్డి గారి అంకితం అని చెప్పి. సో ఇప్పుడు పెద్దలు పరిశోధకులు ప్రొఫెసర్ జేజే తిరుమలరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకి నమస్కారం. ఈనాటి వేదిక మీద ఉన్న పెద్దలు, సభలో ఉన్న వాళ్ళు, ముఖ్యంగా ఈనాటి గ్రంథ ఆవిష్కరణ దీనికి మూలమైనటువంటి సాంబరాజు యాదగిరి గారు, అందరికీ నమస్కారం. కాల్పనిక రచన చేయడం చాలా సులభం. ఎన్ని కవితలైనా కొట్టేయచ్చు, పాటలు కూడా రాయొచ్చు. కానీ చరిత్ర పుస్తకాన్ని రాయడం చాలా కష్టం. ఎందుకంటే అది ప్రతి వాక్యం చాలా ఆసక్తికరంగాను, అన్వేషణపూరితంగాను, వాస్తవికతకి దగ్గరగా ఒక ఆధార లేకుండా ఆ వాక్యాన్ని రాయలేము చరిత్రలో. అది నిజంగా కత్తి మీద సాము లాంటిది. అలాంటి ధైర్యం సాంబరాజు గారు చేసినందుకు నేను మొదట అభినందిస్తున్నాను. ఎందుకంటే చరిత్ర కేవలం చరిత్ర కాదు. ఒక 50 ఏళ్ల కింద చరిత్ర అంటే గతానికి సంబంధించింది. కానీ ఆ చరిత్రకారులకి అది వర్తమానం వరకు కూడా సజీవమైనటువంటి లక్షణాలతో మనని కదిలిస్తుంది అనే ఒక ఆలోచన తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు చరిత్ర నుంచి మనం వర్తమానాన్ని చూడడమే కాదు, భవిష్యత్తుని కూడా మనం దర్శించగలిగేటువంటి అక్షరాలవి. భవిష్యత్తుని నిర్మించుకోవడం కోసం కూడా చరిత్రని నిర్మించుకునే దృక్పథంతో చరిత్రని నిర్మించడం జరుగుతున్నది. గత చరిత్రని నిర్మించడం, ఎందుకంటే చరిత్ర అంటే ఇంతకుముందు రాజులు, రాణులు, శాసనాలు ఇవి ఉంటే చరిత్ర అని అనుకునేవాళ్ళు. కానీ ఇవాళ ప్రాచీన మానవుని చరిత్రని కూడా అది పలికించినట్లుగా దానిని వీక్షించడము, దానిని బయటికి తీయడము, తవ్వి తీయడము అంతేకాదు, దాని నుంచి, ఆ జ్ఞానాన్ని నుంచి మనం భవిష్యత్తులోకి చూడడం జరుగుతున్నది. ఇది ప్రాసెస్. చరిత్రకి ఇంతకుముందు పరిధులు ఉండేవి, ఇప్పుడు అపరిమితమైనటువంటి పరివ్యాప్తి కలిగింది. చాలా వరకు చాలా అంశాలు చరిత్రలోకి మనం తీసుకురాగలం, తీసుకురావాలి కూడా. లేకపోతే ఆ విషయాలు అనామకం, అజ్ఞానం, అజ్ఞాతము అయిపోతాయి. కానీ చరిత్రని ప్రజలు నిర్మిస్తారు కాబట్టి ఈ ప్రజల యొక్క ప్రావీణ్యతలని, ఒక ఆలోచనలని, నైపుణ్యాలని మనం ఒడిసి పట్టుకొని దాని నుంచి దేశీయమైనటువంటి జ్ఞానంతో సమాజం అభివృద్ధి చెందాలి. Borrowed language, borrowed technology, borrowed development నుంచి మనము అభివృద్ధి చెందితే ఎప్పుడు ఎక్కడ ఎలా కుప్పకూలిపోతామో తెలియదు. పునాది లేకుండా చరిత్ర లేనట్టుగానే ఆ పునాదుల్లో నుంచి తీసినటువంటి చరిత్ర జ్ఞానం నుంచి మనిషి ఎదుగుదల పొందాలి. అది నిజమైన వికాసానికి దారితీస్తుంది. ఈ వికాసమే నాలుగు కాలాల పాటు నిలుస్తుంది. కాబట్టి మిత్రులారా, అది కళ కావచ్చు, సంగీతం కావచ్చు, జానపదాలు కావచ్చు, ఆదివాసులు కావచ్చు, ఆ సాంస్కృతిక వైభవోన్నతులని మనము చెప్పడమే కాదు, వాటిని ఉపయోగించుకోవడం కూడా దానికి వారసులం మనమే కావాలి. ఆ జ్ఞానం లేకుండా, ఆ ఎరుక లేకుండా మనము కొత్త కొత్త రాగాలను, బాణీలను తీసుకొని ఆకర్షణీయంగా ఏదో అప్పటికప్పుడు దానిని ఉపయోగించుకొని బయటపడేయడం కాదు. మన పునాది ఉంది, పునాది ఉంటుంది. ఒకప్పుడు శ్రమ నుంచి పుట్టినటువంటి కళలు, రూపాలు, వాటి గేయాలు, బాణీలు ఇవన్నీ కూడా తదనంతరం మనకు అది అందించినటువంటి మానవీయ దృక్పథంలోకి చరిత్రని మనం మరలించుకోవాలి. ఆ మానవీయ దృక్పథాన్ని ఎక్కడి నుంచి చెప్తాము, ఎలా చెప్తాము? గతం నుంచి కూడా చెప్పాలి. పునాది ఏర్పరచాలి. పునాది లేకుండా ఎంతటి గొప్ప భావాలైనప్పటికీ కూడా అవి అవాస్తవాలు అయిపోతాయి. కాబట్టి అలాంటి ఒక చరిత్ర గ్రంథం. చరిత్ర అనగానే మళ్ళీ మనకు సమగ్ర చరిత్ర, స్థానిక చరిత్ర అని రెండు కనిపిస్తాయి. ఇది స్థానిక చరిత్ర నుంచి సమగ్ర చరిత్ర నిర్మాణానికి ఉపయోగపడే విధంగా ఈ పుస్తకం రాశారు. స్థానికత లేకుండా ఏ చరిత్ర అయినప్పటికీ కూడా ఆ రచనా విధానం సమగ్రత దృష్టి పెట్టుకుంటే మళ్ళీ తప్పే. స్థానికతని ఎంత బాగా మనం ముందు సేకరించి క్రోడీకరించి పెడతామో ఆ తదనంతరమే సమగ్ర చరిత్రకు సాధ్యమవుతుంది. నాకు విశ్వవిద్యాలయాల్లో, అమెరికాలో ఎక్కడైనా కూడా ఎన్సైక్లోపీడిక్ సెంటర్స్, యూనివర్సిటీస్లో కూడా శాఖలు ఉంటాయి.
ఆ ఎన్సైక్లోపీడియాలో చాలా అవసరం. జ్ఞానానికి సంబంధించిందే కాకుండా ప్రజలకు రెఫరెన్స్గా కూడా ఉండాలి. అయితే సాంబరాజు ఎంత ధైర్యం చేశాడంటే తనకు తెలియకుండానే తెలంగాణలో ఒక జిల్లా పేరుతో ఒక చిన్నపాటి ఎన్సైక్లోపీడియాని మీకు అందించాడు. అది చూడడానికి చిన్నదే, బీజం చిన్నదే, కానీ అది మొలకెత్తితే మర్రి చెట్టు అవుతుంది. ఇవాళ ఆయన వేసినటువంటి బీజం ఈ రీజియన్కి, తెలంగాణకి అది ఒక మహావృక్షం, వటవృక్షం కావాలని నేను ఆశిస్తున్నాను. కాబట్టి మిత్రులారా, అన్ని రంగాలన్నీ ఆయన కదిమి చూశాడు. తెలంగాణ స్ట్రగుల్ జరిగింది. అందులో బై ప్రోడక్ట్గా ఈ జిల్లాల కోసం కూడా ఉద్యమాలు జరిగాయి. ఇందులో కూడా జైలుకు పోయిన వాళ్ళు ఉన్నారు, కష్టాలు పడ్డ వాళ్ళు ఉన్నారు. చాలా అది ఒక చరిత్రగానే మనకు ఉంది. కాబట్టి మన రాబోయే తరానికి ఇది ఒక టెక్స్ట్ బుక్గా ఉండాలని నేను ఆశిస్తూ సాంబరాజు గారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you very much sir. ఎవరు? Okay, thank you sir, thank you very much. స్థానిక చరిత్రలు వాటి పునాది మీదనే మనం ఈరోజు నిలబడి ఉన్నాం. ఇలాంటి చరిత్రలు చాలా సమగ్రమైన చరిత్రకు దారితీస్తాయని చెప్పిన జయదేవ్ తిరుమలరావు గారికి ధన్యవాదాలు. కల్నల్ డాక్టర్ భిక్ష.